Welcome to our channel Mana Telugu Daily Serials.
బ్రహ్మముడి సీరియల్లో ఇదేం చిత్రమో. విలన్స్ కుట్రకు తగ్గట్టుగా హీరోయిన్ జుట్టు చిక్కేలా ఉంటుంది బ్రహ్మముడి కథనం. అక్కడ ఆల్రెడీ రుద్రాణి యామినితో కావ్య కారణంగా అప్పూ ప్రెగ్నెన్సీ ప్రమాదంలో పడిలా చేస్తే కావ్యను ధాన్యలక్ష్మి తిట్టిపోస్తుంది. అప్పుడు కావ్య తనంతట తాను గర్భవతి అన్న సంగతి బయటపెడుతుంది. ఆ సంగతి రాజ్కి తెలియచేద్దామని చెబుతుంది. బ్రహ్మముడి సీరియల్ August పదహారు ఎపిసోడ్లో ఈ క్రమంలోనే వ్రతం పేరుతో రాజ్స్వరాజులు ఇంటికి వచ్చారు. ఓవైపు వ్రతం ఏర్పాట్లు జరుగుతుంటే రుద్రాణి మాత్రం తన ప్లాన్ అమలు చేయడానికి నానా ప్రయత్నాలు మొదలుపెడుతుంది. ఈ క్రమంలోనే అప్పూ కావ్య దగ్గరకు వచ్చి, అక్కా నువ్వు వాడే టాబ్లెట్స్ ఇవ్వా అక్కా, నా దగ్గర అయిపోయాయి అని అడుగుతుంది. చిన్నగా అప్పూ ఎవరైనా వింటారు, ఎవరికీ కనబడకుండా తీసుకెళ్ళు అని కావ్య అంటూనే తన దగ్గరున్న టాబ్లెట్స్ కట్టను అప్పూకి ఇస్తుంది. కావ్య చేతినుంచి అప్పూ చేతికి వెళ్తున్న టాబ్లెట్స్ని ఓ క్లోజప్ షాట్ వేయించారు డైరెక్టర్ గారు. ఇక రుద్రాణి ప్లాన్కి అంతా సిద్ధమే అన్నట్లుగా ఇక అప్పూ టాబ్లెట్స్ తీసుకుని వెళ్ళబోతుంటే వెనుక కనకం ఉంటుంది. కనకాన్ని అప్పూ చూసి సైలెంట్గా టాబ్లెట్స్ పట్టుకుని వెళ్ళిపోతుంది. ఇక కనకం కావ్యనే జాలిగా చూస్తూ నిలబడితే, ఏంటమ్మా అలా చూస్తున్నావంటుంది. వెంటనే కనకం, నిన్ను చూస్తుంటే ఆనందపడాలో బాధపడాలో అర్థం కావడం లేదు కావ్య అంటుంది. అటుగా వెళ్తున్న రుద్రాణి కనకంకావ్య మాటలు వినియాగి ఈ టాపిక్ ఏదో మనకు వర్కౌంట్ అయ్యేలా కనిపిస్తుంది అని వెంటనే ధాన్యలక్ష్మిని తీసుకొచ్చి వినిపించాలి అనుకుంటూ పరుగుతీస్తుంది. అదే బాల్కనీలో అవతలవైపు నడిచి వెళ్తున్న ధాన్యాన్ని ఆపి, రా ధాన్యలక్ష్మి, నీకు నిజం నిరూపిస్తాను. ఇందాక కావ్య అప్పు మీద ఈర్ష్యపడుతుంది అంటే నమ్మలేదు కదా, రా నిరూపిస్తాను అని తీసుకుని వెళ్తుంది. గుమ్మం దగ్గర నిలబెట్టి అదిగో చూడు అంటుంది రుద్రాణి. ఇక డైరెక్టర్ గారు చెప్పినట్లు ఉన్నారు. కావ్య, కనకం మీరిద్దరూ కావ్య ప్రెగ్నెన్సీ ఊసుమాత్రం ఎత్తకుండా మాట్లాడుకోండి అని. అవతల ధాన్యం, రుద్రాణి వింటున్నారు. అందుకే ఆ మాటలు తప్ప మిగిలినవన్నీ మాట్లాడుకుంటారు. అప్పుని చూసి సంతోషించాలా లేక నిన్ను చూసి బాధపడాలా అర్థం కావడం లేదు కావ్య అంటుంది కనకం. ఇందులో బాధపడటానికి ఏముంది అమ్మా, ఆ దేవుడు అందరి తలరాతల్ని ఒకేలా రాయడు కదా. అప్పుకి కళ్యాణ్ లాంటి మంచి భర్తనివ్వడంతో పాటు ఎప్పుడూ తన పక్కనే ఉండే అదృష్టాన్ని ఇచ్చాడు. కాని నాకు భర్త మంచోడే అయినా అన్నీ కష్టాలే, కన్నీళ్లే అంటూ కావ్య మాట్లాడుతూనే ఉంటుంది తల్లితో తల తిప్పకుండా.
గుమ్మం ఎదురుగా ధాన్యం, రుద్రాణి ఉన్నారు కదా, అందుకు. చూస్తున్నావా, నేను చెబితే విన్నావా అంటుంది రుద్రాణి. నాకు కనీసం మీరు నా భర్త అండి అని చెప్పుకోవడానికి లేదు. కాని కవిగారు అప్పుకి ఆనందాన్ని ఇచ్చారు. తనతో పాటు సంతోషంగా వ్రతం చేసుకునే అవకాశం ఇచ్చారు. మన అప్పు చాలా అదృష్టవంతురాలమ్మా, కాని నేనే చాలా దురదృష్టవంతురాల్ని అంటూ కావ్య మాట్లాడటం అయిపోగానే ధాన్యంతో రుద్రాణి, విన్నావా, చూశావా, దీన్ని ఈర్ష్య అనకపోతే ఇంకేమంటారు ధాన్యలక్ష్మి. నేను చెబితే కావ్య అలాంటిది కాదు అన్నావ్. అప్పు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండు ధాన్యలక్ష్మి అనేసి వెళ్ళిపోతుంది. ఈ మాటలు మళ్ళీ ఆ గదిలోనే ఉన్న కావ్య, కనకాలకు వినిపించవనమాట. ఇక అప్పు కవి దగ్గరకు వెళ్ళి కూచి, నువ్వు వెళ్ళి మీ అన్నయ్యతో ఈ బట్టలు కట్టించు. అలాగే ఈ బ్యాగ్లో బుల్లి స్వరాజ్ బట్టలు కూడా ఉన్నాయి. ఇద్దరినీ కట్టుకోమను అని పురమాయిస్తుంది. దాంతో కవి వాళ్ళ దగ్గరకు వెళ్ళి బట్టలు కట్టుకోమని ఒప్పిస్తాడు. దాంతో రాజ్, బుల్లి స్వరాజ్ ఇద్దరూ ఆ బట్టలు తీసుకుని కట్టుకోవడానికి వెళ్ళిపోతారు. మరోవైపు రుద్రాణి రాహుల్ ముందు నిలబడి, రాహుల్, నేను చెయ్యాల్సిన పని పూర్తి అయ్యింది. నువ్వు చెయ్యాల్సిన పని మిగిలి ఉంది అంటుంది. ఏం చెయ్యాలి మామంటాడు రాహుల్. ఇందాక ఆ కావ్య అప్పుకి ఏదో టాబ్లెట్ ఇవ్వడం చూశాను. ఆ టాబ్లెట్ ఏంటో తెలుసుకుని దాని ప్లేసులో అదే కంపెనీకి సంబంధించిన సేమ్ టాబ్లెట్ ఒకటి రీప్లేస్ చేయంటుంది రుద్రాణి. టాబ్లెట్ వేసుకుంటే ప్రాబ్లమవుతుంది కదా మామంటాడు రాహుల్. ప్రాబ్లం అవ్వాలనే కదా మార్చమంటుంది. ఆ టాబ్లెట్ ఇచ్చింది కావ్య కాబట్టి. ఆల్రెడీ నేను ధాన్యలక్ష్మిని కావ్యకు వ్యతిరేకంగా మారుస్తున్నాను కాబట్టి ఈర్ష్యతో కావ్యే కడుపు పోగొట్టాలని చూసిందని తెలిసి ధాన్యం తిడుతుంది. ధాన్యం మాటలు తట్టుకోలేక కావ్య తాను ప్రెగ్నెంట్ అన్న సంగతి బయటపెడుతుంది అంటూ ప్లాన్ చెప్పడంతో సరే అంటాడు రాహుల్. ఇక కాసేపటికి అప్పూని ధాన్యం హాల్లో కూర్చోబెట్టి తినాల్సిందే అని పట్టుబడుతుంది. టాబ్లెట్ వేసుకోవాలి అత్తయ్య అంటుంది అప్పు. ఎక్కడుంది టాబ్లెట్ అంటుంది ధాన్యం. రూంలో ఉన్నాయి అత్తయ్య అంటుంది అప్పు. సరే నేను తెస్తాను, తింటూ ఉండు అంటుంది ధాన్యం. దాంతో అప్పు తింటూ ఉంటుంది. అయితే అప్పటికే రుద్రాణి, రాహుల్ పైనుంచి అంతా చూస్తుంటారు. పైన బాల్కనీలో ఇవతలవైపు వీళ్ళుంటారు, అవతలవైపు అప్పు గది. దాంతో రుద్రాణి రాహుల్తో, రేయ్ ధాన్యలక్ష్మి, వెళ్ళి టాబ్లెట్ తీసుకునేలోపు ఈ డూప్లికేట్ టాబ్లెట్ పెట్టేసిరా అంటుంది. దాంతో రాహుల్ పరుగు అందుకుంటాడు. ఇక రాహుల్ మార్చేసిన టాబ్లెట్సే ధాన్యం తీసుకొచ్చి అప్పుకి ఇచ్చి వేసుకోమంటుంది. అప్పు వేసేసుకుంటుంది. రుద్రాణి, రాహుల్ హ్యాపీ ఫీల్ అవుతారు పైనుంచి చూస్తూ. ఇక అప్పు టాబ్లెట్ వేసుకుంది. సరే, తేడా జరిగితే కావ్యే అలా చేసింది అనుకుని ధాన్యం తిడుతుంది. సరే, అప్పుడు కావ్య నేను ప్రెగ్నెంట్నే అని చెబుతుంది. సరే, మరి అలా చెప్పేసిన తర్వాతైనా టాబ్లెట్స్ మార్చింది ఎవరు అనే అనుమానం రాదా? పైగా పోలీస్ అప్పు కడుపు పోగొట్టేస్తే తరువాత పరిస్థితి ఏంటన్న భయం విలన్స్కి ఉండదు కాబోలు. డైరెక్టర్ చూసుకుంటాడులే అనుకుంటారేమో. ఎంత చిత్రమంటే కావ్య అప్పుకిచ్చిన టాబ్లెట్స్ అట్ట ఏంటో రుద్రాణి చూడనేలేదు. చూశాను అని నోటితో చెప్పింది. సరే, మరి రుద్రాణి చూసిన ఆ టాబ్లెట్ అట్టేంటో రాహుల్కి ఎలా తెలుస్తుంది? చూసేవాళ్లను మరీ ఇంత పిచ్చవాళ్లను చేయడం దేనికో? మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.